గారి తమ్ముడి కొడుకు ఆనంద్ రెడ్డి గారి కుమారుడు దొరసానపల్లి బలరాం రెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి బండలాగుడు పోటీలకు ఈ వేళ కూడా రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు బహుకరిస్తూ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రైట్.
ఏమన్నా
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ? ఏం చేద్దాం? షార్ట్లు పుట్టుకోవాలి, అన్నీ పుట్టుకోవాలి. నెక్స్ట్ ఎవరు పోతారు? పూజ కానీ
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు గిత్త, కుడివైపు కవ్వ బాలయ్య గారు కొత్తూరు గ్రామం కాశీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు గిత్త కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఏం వివేక్?
ఐదవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట. హింస బావ బొమ్మవార్తలు హింస. ఆహా మామ మంచు, అల్లుడు కంచు హింస. అల్లుడు మంచు, మామ కంచు. మంచు కరుగుతుంది, కంచు కరగదు.
కేక, హా, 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 హా.
పెరుకు పెరుకుతా, నాలుగు వందలు పెరుకుతావు. నూట యాభై చచ్చిపోయింది అది.
ఏయ్!
ఆర్కే అన్నది ఏమున్నాయి?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి కంబైన్డ్ జతగా.
ఓకే, నా స్కోర్ పెడుతున్నాను ఇంకా. ఏ జతకి ఆ జత కింద స్కోర్ మెన్షన్ చేస్తున్నారు.
ఏమదే?
క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏ చిరు, ఏ ఏ చిరు, ఏ అయితే అయితే దగ్గరే అయితే నూట ముప్పై.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ! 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 కేక, అబ్బో, ఆహాహాహాహా. ఓయ్!
वहाँ क्या ना पड़ता है सिग्नल आता नहीं।
अच्छा अच्छा ले क्या ये कहता ट्रांसमीटर पड़ेगा तो
ट्रांसमीटर
రెండు వేలు కదా ఆటాని, రెండు వేలు కదా ఆటాని
हाँ उधर
బాజీ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్. కవ్వ బాలయ్య గారు పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలా?
हाँ
ఏమి రావారే పిస పిస చేస్తున్నా.
होता है ना।
సమయం ఐదు నిమిషాలు. నీకు ఇంకా సమజ్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇనననే.
తర్వాత ఈ కార్యక్రమాన్ని కూడా
మీకు సమయం నాలుగు నిమిషాలు.
అన్నా సైడ్ అన్నా అన్నా సైడ్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. తొమ్మిదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మీకు సమయం మూడు నిమిషాలు.
ఆపో.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాలు ఉన్నది, ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. నూట నలభై ఆరు అడుగుల దూరం, నూట పదమూడు అడుగులు లాగితే రెండో స్థానంలో, నూట నలభై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఇరవై సెకండ్లు, పది. సమయం పూర్తయింది. లక్ష్మీనారాయణ ఎక్కడే కదా, లక్ష్మీనారాయణ ఎక్కడే కదా. శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి.